Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం జలదంకి మండలం గోపన్నపాలెంలో టెంకవారిపాలెం, నెహ్రూ నగర్ పలు గ్రామాల్లో పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. జనజాతర మధ్య కాకర్ల ఎన్నికల ప్రచారం హోరెత్తిస్తున్నారు. జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తు కోటేసి ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థి అయిన నన్ను, కాకర్ల సురేష్ ను, nellore పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. వైసీపీ ప్రభుత్వం మరలా అధికారంలోకి వస్తే మరెన్నో సమస్యలు ఎదుర్కొంటామని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చూసుకుంటే రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని వివరిస్తూ ముందుకు సాగారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు మన నాయకుడై కాకర్ల సురేష్.
కార్యకర్తల జాతర, నమ్మకమే నాయకుడై నడిచొస్తున్న జాతర.